ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ పొంగనాలు. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ చేసినప్పుడు దోశ పిండి కొంచెం మిగిలిపోతుంది, ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోతుంది. దాంతో రెండు సపరేట్ సపరేట్ బ్రేక్ఫాస్ట్ చేసే కంటే రెండింటిని కలిపి మూడొక బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి ఎలా ఉంటుంది, అదే పొంగనాలు అవుతుంది అనమాట. ఈరోజు నేను అదే పని చేశాను. మొన్న కొంచెం ఇడ్లీ పిండి ఉండే, తర్వాత కొంచెం దోశ పిండి ఉండే, ఆ రెండింటిని కలిపి ఈరోజు పొంగనాలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ యొక్క కడాయి చూసారా, నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇది ఎంత కాస్ట్ పడి ఉంటుందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే బుజ్జి కడాయి చాలా బాగా నచ్చింది. ఇంకా చిన్నది ఉంటుంది అది చూసా, కానీ అది ఈ క్వాలిటీ లేదనమాట. అదంతా పెయింట్ పెయింట్గా ఉంది, నాకు ఎందుకు నచ్చలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది మంచి గట్టిగా స్ట్రాంగ్గా ఉండేది, చిన్నగా ఉంటుంది కానీ బొద్దుగా బాగుంటుంది. దాంట్లో మేమైతే తాలింపు వేసుకున్నప్పుడు చారు తాలింపు కానీ పప్పు తాలింపు వేసినప్పుడు వేసేదనమాట అమ్మ. బాగుంటుంది ఆ కడాయి. అప్పుడు మేము ఫిఫ్టీ రూపీస్ ఏమో పెట్టి కొన్నట్టున్నాము ఒక పదిహేను సంవత్సరాల కింద. బాగుంటుంది అనమాట. ఈ యొక్క కడాయి అయితే మంచి మందంగా ఉంది. అసలు ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటంటే చట్నీలు చేసినప్పుడు, లేదు అంటే ఊతప్పంలు వేసినప్పుడు బాగా పనిచేస్తుందన్న ఉద్దేశంతో తీసుకున్నాను. తాలింపు కావాలన్నా వేసుకోవచ్చు, కానీ తాలింపుకు మరీ పెద్దగా అయిపోతుందిలేండి. మనం ఏదైనా ఫ్రై కర్రీస్ చేసుకున్నా బాగుంటుంది అనమాట. మందంగా మంచిగా ఉంది. మెయిన్ నాకు ఇనుప కడాయి తీసుకోవాలని పడింది అనమాట. ఇప్పుడు అదే ఇత్తడి కడాయి తీసుకుందామా అనుకున్నాను. ఇత్తడి చాలా కాస్ట్, మొన్నే రెండు గిన్నెలు తీసుకున్నాను కదా, ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పెట్టి. ఇప్పుడు మళ్ళీ అంతంత ప్రైస్ పెట్టడం అవసరం, మళ్ళీ ఇనుప కడాయి తీసుకుందాము అనుకుని ఇనుప కడాయి అనుకుని తక్కువ ప్రైస్లో అయిపోతుంది కదా. ఒకేసారి బడ్జెట్ పెట్టే కంటే మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్లో మనం అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇది తీసుకున్నాను. అయితే దానికి స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ అయితే ఫస్ట్ తీసేసి నీట్గా క్లీన్ చేశాను అనమాట. స్టిక్కర్ మనం ఉత్త ఊడక వీకినాం అనుకోండి, దానికి ఉన్న గమ్ అనేటువంటి దానికి అతుక్కుపోయి ఉత్త పేపరే బయటకు వస్తుంది. అలా కాకుండా పేపర్ మొత్తం రావాలి అంటే ఒక్కసారి స్టవ్ పైన పెట్టేసి కొంచెం వేడి చేసామనుకోండి, ఆ స్టిక్కర్ అనేటువంటి గమ్ కింద అంటుకోకుండా ఈజీగా పైకి వస్తుంది అన్నమాట. ఆ టిక్ మీలో చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. తర్వాత స్టీల్ స్క్రబ్బర్కి సోప్ పెట్టేసి మంచిగా రుద్దేశాను. అలా రుద్దడం వల్లనే దానికి ఏమన్నా మనము అది తయారు చేసేటప్పుడు వ్యాక్స్లు కానీ ఏమన్నా పెడితే పోతుందన్న ఉద్దేశంతో. చూసారా ఎంత తెల్లగా ఉంది కదా స్టీల్ లాగా. వచ్చిన మమ్మీ స్టీల్ అంటే అదేంటి ఇనుపదంటే ఇనుపదైతే బ్లాక్ ఉంటాయి కదా, స్టీల్ లాగా ఉంది ఏంటంటే, లేదు నాన్న వాడుతూ ఉంటే అవుతుంది అన్నాను. అది ఒక్కసారి వాడగానే బ్లాక్ అవుతే, ఓ ఇది కొత్తగా ఉన్నప్పుడు ఎంత తెల్లగా ఉంది మమ్మీ, వాడుతూ ఉంటే నల్లగా అయిపోతుంది అన్నాను అనమాట. నాకు అదే అనిపించింది.
ఇదిగోండి, ఇది కూడా అలానే తెల్లగా ఉండేది కొనుక్కొచ్చినప్పుడు వాడుతూ వాడుతుంటే అలా నల్లగా అయిపోతుంది అనమాట. అయితే ఇది ముందు రోజు నైట్ అనమాట. ఆ సాటర్డే రోజు నైట్ మార్కెట్ని తీసుకురాగానే నైట్ డిన్నర్కి దోశలు వేసా. మా వాడికి ఊతప్పం అంటే ఇష్టము. ఇలా ఇనుప కడాయిలో ఊతప్పం వేస్తా. అదే ఇనుప కడాయిలో పెద్ద ఇంత పెద్ద కడాయి పెట్టాల్సి వస్తుందన్న ఉద్దేశంతో బుజ్జి కడాయి తీసుకున్నాను అనమాట. ఆమ్లెట్ వేసాను సండే రోజు, మస్తు వచ్చిందనమాట. ఇంకా నాన్ స్టిక్ అయితే దూరం పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా చపాతీ ప్యాన్ కూడా, చపాతీ ప్యానే దోశకి వాడేస్తున్నాను, చపాతీకి వాడేస్తున్నాను కదా. చపాతీ దోశ రెండు కూడా చపాతీ ప్యాన్ పైన చేసేసుకొని దీనిపైన మనం పోపులు అలాంటివి కూడా వేసుకోవచ్చు. దీంట్లో మనం ఫస్ట్ డే వాడుకున్నప్పుడు అయితే చిలుము వచ్చింది, టేస్ట్లో అయితే ఏం మార్పు రాలేదు. కానీ మనం చేసుకున్నటువంటి <coughs> చట్నీ అయితే కొంచెం కలర్ అయితే మారిందనమాట. నాకు తెలిసి ఇనుప వస్తువుల్లో మనము ఉప్పు కారం తగిలినట్లయితే చిలుము వస్తుంది కదా, అందుకే వచ్చింది అనుకుంటున్నాను. పల్లి చట్నీ చేశాను. తర్వాత ఏంటంటే నెక్స్ట్ డేకి కొంచెం మిగిలి పిండి, కొంచెం దోశ పిండి మిగిలింది. దాంట్లోనే నేను ఇప్పుడు పొంగనాలు చేస్తున్నాను. దానికి రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం పసుపు, పసుపు అనేది కలర్ కోసము, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్, కొంచెం ఆనియన్స్ వేసుకున్నాను. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అంటే మా చిన్న తింటప్పుడు నోట్లోకి వస్తుంది అనేసి మా వాడికంటే ఎక్కువ మా ఆయనకి ఇష్టం అనమాట పచ్చిమిర్చి వేస్తే. అందుకని పచ్చిమిర్చి వేయట్లే, పచ్చిమిర్చి వేస్తే కమ్మగా ఉంటుంది. తర్వాత శనగపప్పు నానబెట్టి వేస్తే కూడా సూపర్ ఉంటుంది. శనగపప్పు ఏమో అత్తయ్య తిన్నారనమాట. అలానే అవి రెండు స్కిప్ చేసా. మీలో శనగపప్పు పచ్చిమిర్చి తినేవాళ్ళంటే అవి రెండు కూడా వేసుకొని ఇంకా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసేసి పిండి మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మన యొక్క పొంగనాల పీట మంచిగా ఫ్రీ హీటింగ్ చేసుకోవాలి. మంచి హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పీట వేడైన తర్వాత ఇలా మనము గుంత స్పూన్ ఉంటుంది కదా, ఆ యొక్క స్పూన్తో మంచిగా అన్ని గుంతల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని పైనుండి మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా పైన క్రిస్పీగా వచ్చి లోపల మంచి కుక్ అవుతుంది. లేదు ఫ్లేమ్ పెద్ద పెట్టామంటే మాడిపోతుంది అనమాట. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమి ఒక five minutes to ten minutes ఉంచుకొని సిమ్లో పెట్టేసి చేయాలి. తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు.
తర్వాత ఇవన్నీ వేసేసి మూత పెట్టేసుకున్నాను.
ఇంకొక వైపు కాలిన తర్వాత తీసేసి దీన్ని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే సూపర్గా ఉంటుంది.